సో మరి సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి ఉన్న క్రేజ్ అండ్ హైప్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిది రజనీకాంత్ నటిస్తున్న coolie మూవీ అయితే ఈ నెల ఆగస్టు 14న అయితే రిలీజ్ అవబోతుంది. సో ఈ నేపథ్యంలో రిలీజ్ కి ముందే అడ్వాన్స్ బుకింగ్స్ అయితే ఒక సంచలనంగా మారాయని చెప్పొచ్చు. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి లోకేష్ కనకరాజ్ డైరెక్షన్ లో సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న coolie మూవీ అయితే ఈ నెల 14న రిలీజ్ అవబోతుంది. సో మరి ఈ నేపథ్యంలోనే war 2 and Coolie movie కూడా ఒకటే రోజు రిలీజ్ అవబోతుందని తెలుస్తుంది. అలాంటిది రిలీజ్ అవ్వక ముందే అడ్వాన్స్ బుకింగ్స్ అయితే ఇప్పుడు సంచలనంగా మారాయని చెప్పొచ్చు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇటీవల కాలంలో మీరు గమనించారంటే అంటే గత తరంలో ఎవరైతే ఉన్నారో, ఇక్కడ చూసుకుంటే చిరంజీవి గారు కావచ్చు, బాలకృష్ణ గారు కావచ్చు, అదేవిధంగా వెంకటేష్, నాగార్జున, వీళ్ళందరూ కూడా వాళ్ళ సినిమాలు హిట్ అవుతుంది.
అవును అవును
అక్కడ తమిళనాడులో తీసుకుంటే రజనీకాంత్, కమల్ హాసన్. అంటే చూసారా, ఇంత యంగ్స్టర్స్ వచ్చినా కూడా ఇంకా పాత తరం క్రేజ్ తగ్గల.
అవును.
మీరు చూడాల్సింది అది. అంటే వాళ్ళకి 70 ఏళ్ళు వచ్చేసినా, 70 ఏళ్ళు దాటినా, 60 ఏళ్ళు దాటినా కూడా అందరూ చూడ్డానికి ఇష్టపడుతున్నారు. అంటే ప్రజల్లో క్రేజ్ తగ్గడంలా. మీరు అన్నారు ఇతను ఒక ప్రత్యేకత, రజనీకాంత్ అంటే ఒక ప్రత్యేకత, ఎందుకంటే ఆయన స్టైల్ కావచ్చు, ఆయన మాస్, బాగా మాస్ హీరో లాగా, ఆయన క్లాస్ అండ్ మాస్.
అవును.
కాబట్టి ఇవాళ రజనీకాంత్ coolie ఏదైతే ఉందో ఓవర్సీస్లో 20 కోట్లు ఆల్రెడీ దానికి టికెట్లు అమ్ముడుపోయే అడ్వాన్స్ బుకింగ్ అని అంటున్నారు.
అడ్వాన్స్ బుకింగ్స్. అవును.
సో అది చాలా పెద్ద విషయం కదా, ఇంకా బాగా పెరగచ్చు. ముఖ్యంగా ఆంధ్ర ఆడియన్స్ కూడా అక్కడ ఎక్కువ కొన్నారు అని తెలుస్తుంది మనకి.
అవును.
అంటే మనం భాష ఎల్లల్ని చెరిపేసుకుంటూ తెలుగు వాళ్ళు ఎప్పుడూ కూడా, మీకు పొన్నియిన్ సెల్వన్ హిట్ కాకపోతే తెలుగు ఆడియన్స్ మీద తమిళియన్స్ కోపం వచ్చింది. కానీ ఆ కథ మంది కాదు, ఆ నేటివిటీ లేదు మనకి. అంటే దాన్ని మనం ఓన్ చేసుకోవటానికి లేదు కాబట్టి ప్రజలకు నచ్చలే. ఆల్రెడీ మనకి బాహుబలి వచ్చేసింది అప్పటికి.
అవును.
సో ఒక సినిమా నచ్చడం నచ్చకపోవడం అనేది అక్కడ భాషను బట్టి కానీ లేదు పాత్రలను బట్టి కానీ ఉండదు. ఆ సినిమా అనేది మనసుకి హత్తుకోవాలి. ఇప్పుడు రజనీకాంత్ పెద్ద కథ లేకపోయినా ఏమీ లేకపోయినా ఆయన స్టైల్కి ప్రజలు అట్రాక్ట్ అవుతారు. సో అక్కడ మళ్ళీ తెలుగు వాళ్ళ తమిళ వాళ్ళ అనే ఒక భేదం రాదు అక్కడ. సో ఇవాళ coolie తీసుకుంటే మీరు అన్నట్టు 14వ తారీఖు రిలీజ్ అవబోతోంది. సో ఇది చాలా పెద్ద హిట్ అవుతుందని అంటున్నారు. ఈవెన్ RRR 2022లో రిలీజ్ అయిన దాని కలెక్షన్స్ని కూడా మించిపోతుందా అని ఒక టాక్ వస్తుంది. సరే, ఎవరు దేన్ని మించినా తమిళ్లో కూడా ఒక మంచి హిట్ వచ్చింది అనే ఒక అంటే ఒక టాక్ సొంతం చేసుకుంటుందేమో coolie, మనకు తెలియదు. At the same time War 2 కూడా వస్తుంది.
అవును.
అంటే ఈ రెండు కాంపిటీషన్, థియేటర్స్ కూడా ఇప్పుడు క్రికెట్స్ పోతాయి. ఒక పక్క అందులో జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్, ఇక్కడ చూసుకుంటే రజనీకాంత్, నాగార్జున ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆయన ఒక నెగిటివ్ రోల్ చేశారు ఒక విలన్గా.
అవును.
అదేవిధంగా అమీర్ ఖాన్ కూడా ఉన్నారు తెలుస్తుంది, శృతి హాసన్ ఉన్నారు.
సో ఎవరున్నా కూడా నేను అనేది ఏంటంటే ఆ సినిమా హైప్ అనేది ముందు నుంచి వచ్చింది. వాళ్ళు మన ప్రీ రిలీజ్ ఈవెంట్ చేస్తే కూడా చాలా బాగా వెళ్ళింది అని అంటున్నారు కదా. అనిరుద్ధ్ రవిచంద్రన్ దీనికి మ్యూజిక్ అందించారు.
అవును.
అంటే ప్రతిదీ కూడా ఒక ప్లస్ పాయింట్. అనిరుద్ధ్ ఏం చేసినా కూడా చాలా బాగుంటుంది అని, especially youth they are happy with Anirudh.
yeah yeah.
So ఆ రకంగా చూసుకుంటే ఈ సినిమా చాలా బాగుంది. అదేవిధంగా మరి war 2 కూడా బాగానే వెళ్తుందని మనకు తెలియదు.
అదే అంటే మల్టీ స్టారర్ మూవీకి ఒక క్రేజ్ ఉందని చెప్పొచ్చు. అలాంటిది ఒక బాలీవుడ్ హీరో, ఒక టాలీవుడ్ హీరో ఒకటే ఫ్రేమ్ లో కనపడితే ఆ హైప్ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది మేడం.
ఎగ్జాక్ట్లీ.
సో మరి అంటే వార్ 2కి ఇప్పుడు అలాగే కూలీకి ఒకటే డే రిలీజ్ అవ్వడం వలన ఒక ఆసక్తికరంగా మారిందని చెప్పొచ్చు. అంటే అలాగే కూలీ కూడా డామినేట్ చేస్తుంది అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి మేడం, ఏమంటారు?
అంటే హిందీ బెల్ట్ కూడా రజనీకాంత్ మూవీకి ఆసక్తి చూపిస్తున్నారని తెలుస్తోంది. అంటే Hrithik Roshan is a good hero, no doubt. At the same time junior NTR సౌత్లో మంచి హీరో. ఆర్ఆర్ఆర్లో మనం చూసాం అతనికి ఒక క్రేజ్ ఉంది. అయినా కూడా ఇవాళ సౌత్కి సంబంధించి ఒక రజనీకాంత్ కావచ్చు, ఒక నాగార్జున కావచ్చు, అదేవిధంగా నార్త్ నుంచి అమీర్ ఖాన్, ఇక్కడ ముగ్గురు హీరోలు ఉన్నారు, అక్కడ ఇద్దరు హీరోలు ఉన్నారు. ఇప్పుడు సౌత్ నార్త్ కలిపి చేయటం అనేది డెఫినెట్గా దీనికి ఒక క్రేజ్ ఉంటుంది. మీరు చెప్పంటే ఎంత హైప్కి వెళ్తాయో తెలియదు. గతంలో మల్టీ స్టారర్ మనం చూసాం, అది సౌత్కి పరిమితమైంది.
అవును.
కానీ ఇప్పుడు మల్టీ స్టారర్ అనేది సౌత్ వర్సెస్ నార్త్ లాగా అనమాట. అంటే కలిసికట్టుగా పనిచేశారు. కాబట్టి ఈ రెండు సినిమాలు ఎలా ఉంటాయి, మధ్యలో ఈ మాస్ జాతర ఒకటి వస్తుంది రవితేజది.
అవును.
కానీ మాస్ జాతర తీసుకుంటే కనుకైతే ఒక సాంగ్ మాత్రం చాలా కాంట్రవర్సీ క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే అందులో పదాలు కావచ్చు, రాసిన లిరిక్ అనేది చాలా అంటే ఎబెట్గా ఉంది చెప్పాలంటే.
అవును అవును.
అది మనం ఇంకంతకు మించి మాట్లాడలేము.
అండ్ ఇంకొకటి మేడం, అంటే songs రాయాలంటే, స్క్రిప్ట్స్ రాయాలంటే కూడా ఎన్నో రకాలుగా మనం రాయొచ్చు, ఎంటర్టైన్ చేయాలంటే, ఫన్ క్రియేట్ చేయాలంటే. అలాంటిది అంటే ఒక ఐటమ్ సాంగ్కి కూడా ఒక ప్రత్యేకత ఉంది నార్మల్గా మనం మూవీస్లో చూసుకుంటే. కాకపోతే అంటే ఇప్పుడు అమ్మను అక్కను అనుకుంటే కూడా ఒక ఇలాంటి పదాలు వాడుతూ సాంగ్ని తీయడం కరెక్ట్?
నేను అన్నది అదే, అసలు ఆ పదాల కూర్పు మీరు చూసారంటే అది చాలా నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది మనకి. అంటే దానికి ఏదో ఒక రెండో చరణంలో మీరు సడన్గా ఏదో కలిపారు కానీ అది అందం రాలే, పాటకి అందం రాలేదు.
అవును అవును అవును.
కాబట్టి ఒక వల్గారిటీ అనేది అక్కడ మనకి కనిపిస్తుంది. కాబట్టి పాట రాసే ముందు మీరు ఇది ఈ స్లాంగు అది ఆ స్లాంగ్ అని చెప్పకండి. ఏ స్లాంగ్ అయినా ప్రజలు చూస్తారు. అది కాదు అక్కడ కావాల్సింది, మీరు వాడిన పదాలేంటి, ప్లస్ మీకు ఒక క్లారిటీ ఉండాలి రాసే వాళ్ళకు కూడా. ఇప్పుడు మీరు శ్రీకాకుళం స్లాంగ్ అని అందులో తెలంగాణ కూడా చూపించారు.
అవును అవును.
So you don't have any clarity. First of all మీ మైండ్లో క్లారిటీ లేదు. నేను అనేది ఏంటంటే మనం ఒక పాట రాసినప్పుడు పాట అనేది ఆసువుగా వచ్చేయాలి. ఇప్పుడు ఆత్రేయ గారైనా, వేటూరు గారైనా, తర్వాత సిరివెన్నెల గారైనా, వెన్నెలకంటి అయినా, ఆఫ్ లేట్ రాసే వాళ్ళందరూ కూడా అది ఒక ఇట్లా మనకి ఆ సిచ్యువేషన్ చెప్పగానే పాట వచ్చేయాలి. అసలు వేటూరిని మించి ఎవరు లేరు కదా.
అవును.
వేటూరి గారు మీకు ఒకేసారి మీకు ఎన్ని వెర్షన్స్ అయినా రాసేవాళ్ళు, ఆయన మీరు నమ్ముతారో లేదో.
ఇంకొకటి మేడం, అంటే ఇప్పుడు మనము coolie మూవీలో చూసుకుంటే కనుక కేవలం వాయిలెన్స్ ఎక్కువ ఉందని చెప్పేసి ఏ సర్టిఫికేట్ తీసుకున్నారు. అలాంటిది ఇలాంటి పాటలు రాసే ముందు డైరెక్టర్స్ కానివ్వండి, లేకపోతే వాళ్ళు కూడా అట్లీస్ట్ ఆలోచన కూడా చేయలేదంటారా?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు కూలీకి మీరు చెప్పినట్టుగా ఏ సర్టిఫికేట్ వచ్చింది, యుఎస్లో అనుకుంటా AU రెండు ఇచ్చారు. అంటే ఎందుకు ఇచ్చారు? వైలెన్స్ ఎక్కువగా ఉంది, 14 to 18 age మధ్యలో వాళ్ళు ఆ సినిమా చూడొద్దు, ముఖ్యంగా ఐమాక్స్లు కొన్ని ఒక 2-3 కేటగిరీస్ ఇచ్చారు వాళ్ళు. మరి ఇలాంటి పాటలు అనేవి రాసేటప్పుడు మీరు అన్నట్టుగా సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు censor they have to think twice. ఇలాంటి పాటలు బ్యాన్ చేయాలన్నాడు. పాటలు బ్యాన్ చేయాలి, ఇలాంటి సినిమాలు కూడా. అంటే డైలాగ్స్ ఈ మధ్యన ఎక్కడ ఎంత ఎక్స్ట్రీమ్కి వెళ్తున్నాయంటే, మీకు గుర్తుంటే అర్జున్ రెడ్డిలో ఒక పదం వాడతాడు, దానికి ఏమంటాడు విజయ్ దేవరకొండ, మనకి కోపం వచ్చినప్పుడు అట్లాంటి పదాలు ఎందుకు వస్తాయి? ఒక తల్లిని తిట్టే సంస్కృతి ఏంటి? అక్కడ తల్లి ప్రైవేట్ పార్ట్స్ నువ్వు తిడతావా? అది సంస్కారమా? అది సంస్కృత? సినిమా హిట్ అవ్వడం లెక్క కాదు. కలెక్షన్స్ ఒక సినిమాకి అంటే మీరు బేరీజ్ వేయడానికి కొలమానం కాదు. కొన్ని సందర్భాల్లో ప్రజలు చూస్తారు, కానీ మీరు ప్రజలకు ఏం చెప్తున్నారు అనేది చాలా ముఖ్యం. ఒక అర్జున్ రెడ్డి తర్వాత విజయ్ దేవరకొండ కెరీర్ ఎలా ఉందో మీరు చూసుకోండి. అంటే మనం వాడే పదాలు, నాకు ఇలా కోపం వస్తుంది, నేను ఇంట్లో ఇలా తిడతానంటే నువ్వు పబ్లిక్లో అలాంటివి పనికిరావు. నేను అనేది ఏంటంటే పదాలు అనేది మీరు వాడడానికి సిగ్గుపడాలి. నేను ఇది చెప్పడం ఏంటి, సర్లే ప్రైవేట్గా మాట్లాడితే మాట్లాడతారు.
అండ్ ఇంకొకటి మేడం, అంటే ఇలాంటి సెలబ్రిటీస్ అండ్ అలాగే ఇలాంటి ఫేమ్ ఉన్న వాళ్ళకి చాలా మంది యువకులు కానివ్వండి, యూత్ కూడా ఇన్స్పైర్ అవుతుంటారు. అలాంటిది వీళ్ళు గుడ్ మెసేజ్ పాస్ చేయాలి. కాకపోతే ఇలాంటివి చేయడము ఎంతవరకు కరెక్ట్ అంటారు?
తప్పంటాను నేను. ఇప్పుడు మీరు బెట్టింగ్ యాప్స్ వల్ల అదే కదా ఇప్పుడు గొడవ, బెట్టింగ్ యాప్స్ చేయొద్దని అన్నారు. అదే విధంగా పదాలు కూడా, అంటే భాష కూడా చాలా ముఖ్యం అండి. మీరు వాడే భాష నెక్స్ట్ జనరేషన్ దాన్ని ఫాలో అవుతుంది. కాబట్టి మంచి పదాలను కూర్చండి, మంచి రైటర్స్ మంచి మంచి భాషను ఇవ్వండి. ఇప్పుడు మాయాబజార్ని మనం ఇంతవరకు కూడా వాడుకుంటున్నాం ఆ పదాలని. ఇన్ని పదాలు భాష కొత్తగా సృష్టించాలి అని అంటారు. రంగారావు గారు చాలా మంచి మంచి డైలాగ్స్ చెప్తారు. అదేవిధంగా మీరు బిగినింగ్ నుంచి తీసుకుంటే సినిమా పుట్టిన దగ్గర నుంచి ఇంతవరకు ఇటీవల కాలంలో వస్తున్న సినిమాల్లో వాడే ఊత పదాలన్నీ కూడా పాత సినిమాల నుంచి తీసుకునేవి, కొత్తగా ఎవడు కనిపెట్టలే. మీరు కావాలంటే చూసుకోండి. ఏదైనా సరే ప్రతివాడు ఇప్పుడు మనం కొన్ని క్యాచీగా ఉన్నాయి అనుకుంటాం కదా, వాళ్ళు వాడుతూ ఉంటే అవన్నీ కూడా పాత సినిమాల్లోంచి తీసుకున్నవి. కాబట్టి ఇప్పుడు వీళ్ళు కొత్తగా కనిపెడుతుంది ఏమీ లేదు. కాకపోతే రైటర్స్ అనే వాళ్ళు ఏంటంటే భాషని బాగా ఇంప్రూవ్ చేసుకోవాలి.
పలు భాషలు రావటం కూడా మంచిది. సంస్కృతం తెలవటం వల్ల కూడా మనం రాయడం ఈజీ అవుతుంది. అలాగే నేనే నేర్చుకోమని చెప్పను, కాకపోతే భాష మీద పట్టు సాధించమని మాత్రం మనం రైటర్స్కి చెప్తాం. సో ఏది ఏమైనా ఇప్పుడు రానున్న రోజుల్లో ఒక వారం రోజుల్లో 3 సినిమాలు రిలీజ్ అవబోతున్నాయి. Coolie, తర్వాత War 2 and then mass Jathara.
War 2.
So ఎవరి సినిమా ఎలా ఉండబోతుందో మనం వేచి చూద్దాం.
Okay madam, thank you.
Thank you.